అరే మా పిల్ల ఫోన్ చేస్తుందిరా. హలో బేబీ, బంగారం చెప్పురా, ఏం చేస్తున్నారు? బాగానే ఉన్నా. ఏమైంది సరిగ్గా ఫోన్ చేస్తలేవు అసలుకి? ఏమైంది? ఎందుకురా ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నావు? ఏమైందిరా చెప్పురా. ఫోన్ కట్టేయకు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఫోన్ కట్టేయకే.
హాయిరా మామ, అంత బాగేనా?
మామ అంత బాయ్ మామ, మంచిగానా?
అంత మంచిరా?
ఇప్పుడు వచ్చినా మామ.
ఏ ఇప్పుడే. అరే మామ, వరుణ్ ఎక్కర్రా?
ఏమో మామ ఇందాకే ఫోన్ చేసిన అత్త అన్నాడు.
అవునారా?
అవునా, మళ్ళీ ఫోన్ చేస్తా ఒకసారి మరి. అరే ఏడున్నావురా? ఏం లేదు, మన రోహిత్ గాడు వచ్చాడు, మన అడ్డగాడికి రారా, మనం కలుసుకునే కాడికి. సరే మామ, ఓకే. మన అరుణ్ గాడు వస్తుందా?
మన వరుణ్ వస్తుందిగా.
హాయ్ మామ.
హాయిరా మామ.
హాయ్ మామ.
రా.
అరే ఫోన్ వస్తుందా? అరే మామ మళ్ళీ వెళ్తా మామ నేను.
ఏ పోరా, ఎప్పుడైనా కలుసున్నావా ఎప్పుడైనా మాతోని?
ఏ పోరా బాయ్, మళ్ళీ వెళ్తా.
పోరా పో. అరే మన మహేష్ గారు ఎటువైంది అట్లేదు ఇంకా?
అరే వాడు ఇందాకనే కలిసారు రా, రోడ్డు మీద ఉండే, వస్తా అన్నాడు రా.
అరే వస్తుండ్రా.
అరే వస్తుండరా.
హాయ్ రా మామ. హాయ్. అంత బాగేనా? అంత బాగారా. అరే మామ, అనిల్ గాడారా?
అరే వాడు ఎప్పుడు మనతో కలిసి ఉన్నాడు రా, వానికి ఫోన్ వచ్చింది వెళ్ళిపోయాడు.
అవునా రా మామ, వాడు ఎప్పుడు మనతో ఉన్నాడా? లేడు.
అవునరా.
అరే అనిల్ గారు కనబడతలేడు, బాగా రోజులు అవుతుంది.
అరే ఏమోరా వాడు కనిపిస్తలేడు రా ఈ మధ్య, ఏమో తెలీదురా.
ఎటు మరి వాడు? అరే మామ, ఒకసారి ఫోన్ చేసి చూడరా వాడికి. అరే ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది ఫోను. ఎటు ఏమో మరి తెలియదు మరి ఎటు వెళ్ళిండు.
అరే పదరా, చాలా వర్షం కుడుతుందిరా.
హలో అంశు, ఫోన్ ఎందుకు చేస్తలేవే? ఫోన్ చేస్తే కట్ చేస్తున్నావు. వాట్సాప్లో నెంబర్ బ్లాక్ ఎందుకు చేసినావు? మీ మమ్మీకి కూడా చాలాసార్లు ట్రై చేసిన, తిట్టి ఫోన్ కట్ చేసినావు ఎందుకు? నేనంటే ఇష్టం లేదా నీకు? ప్రేమించినావు కదా, ప్రేమించలేదా నన్ను? నువ్వు లేకపోతే నేను లేనే. నువ్వు మమ్మీ అనుకున్నా ఒంటరి చేసి వెళ్ళిపోయినావు తెలుసా. మరి దారుణంగా అనిపిస్తుంది, రోజు రోజు చనిపోబుద్ధి అవుతుంది. ప్లీజ్ అంశు, నువ్వు లేకపోతే నేను లేనే.
నేను పెళ్ళి చేసుకుంటాను, నువ్వు లేకపోతే నా లైఫ్ లేదు అసలు. నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి. నేను నీకు అక్కర్లేదా? అక్కర్లేదా నీకు? నేను చనిపోతా, నిజం చెప్తున్నా, జోక్ కాదు. నేను చనిపోతా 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 అని ఓకే చెప్తే నీకు అలసు అయిపోయింది కదా. ఖచ్చితంగా నేను చేసి పెడతాను తెలుసు నీకు. నేను చనిపోతా ప్లీజ్. ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తున్నావు నన్ను? ఎందుకు ఇంత ఫోన్ చేయకుండా ఉంటున్నావు? ఇంత దారుణంగా ఎలా ఉండగలుగుతున్నావు అసలు? నీకేమైంది? మీ అమ్మ మార్చేసిందా నిన్ను? ప్లీజ్ ఆంటీ కాలు పట్టకుండా, నువ్వు నాకు కావాలి. నువ్వు లేకపోతే నేను లేను, నేను బతకలేను. నా ఫ్యామిలీని దూరం చేసుకునైనా నిన్ను లవ్ చేసినా లేదా? నీతో 24 అవర్స్ ఫోన్ మాట్లాడినా నేను. అలా ఇలా మర్చిపోతావు నన్ను? నేను ఎవరో నీకు తెలియదా? మీ మమ్మీ ముందట అలా ఎందుకు చెప్పినావు? నేను ఎవరో తెలియనట్టుగా ఎందుకు అట్లా యాక్షన్ చేసినావు నువ్వు? నాతో ఒకలా, అమ్మతో ముందట ఒకలా ఎందుకు మాట్లాడాను నాతోని? పెళ్ళి చేసుకుందామని చెప్పినా కదా నీతో, నేను చెప్పినా కదా. గుడ్ బై చెప్తున్నావు నాకు నువ్వు. ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయవు కదా. నన్ను పెళ్ళి చేసుకోవా? నేను ఖచ్చితంగా చనిపోయి పెడతా నీకు. ఓకే.
ఇలా గిరికి వెళ్ళి వస్తుందా? కరకబుడి కట్టి బాగా వర్షం కొడుతుందిరా, తొందరగా వండుకోవాలి. అరే అనిల్, ఇందులో ఎటుపోయినారు నువ్వు?
అరే సారీరా మామ.
అరే సారీ ఎందుకు రా, మనం ఫ్రెండ్స్ రా.
అరే నువ్వు నాలాగా ఏ అమ్మాయిని నమ్మకురా. అరే నాకు టైం లేదురా, వెళ్ళాలిరా.
అరే మళ్ళీ ఎట్లా నువ్వు వెళ్ళు?
అరే వెళ్తారా. అరే మా అమ్మ నాన్న అయితే జాగ్రత్తగా చూసుకోరా, నేను వెళ్తున్నా. గుడ్ బై మామ. అంశు వెళ్ళిపోతున్నా, I love you, miss you. కలిసి ఉందాం అనుకున్నాం. Sorry bye, but I love you.
అరే అరే రోహిత్, అనిల్ గారు చనిపోయారట్రా.
ఏం మాట్లాడుతున్నారా? వాడు ఇంతసేపు నాతో ఉన్నారా?
అరే ప్రామిస్ రా, చనిపోయాడంట.
ఎక్కడ్రా? పద పద వెళ్దాం పా మరి.
సరే.
అరే అనిల్, అరే అనిల్ లేవురా.
అరే అనిల్, అరే అనిల్ ఎవరు? అరే అరే అనిల్, అరే అనిల్, అనిల్, అరే లేవురా రే.
అరే అనిల్, అరే అనిల్, అరే అనిల్ లేవురా, అరే లేవురా. అరే అనిల్, అరే అనిల్.
హాయ్ ఫ్రెండ్స్, మీ దాసరి అనిల్. ఇప్పుడు ఒక love story, మా ఫ్రెండ్ real love story తీసాము. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, కానీ ఈ వీడియోని మీరు మనస్ఫూర్తిగా చూడాలని, అందరికి షేర్ అండ్ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe, like, share,
comment.
like.